బలాన్ని బట్టి గర్విస్తారు. నాకు జ్ఞానం ఉంది కదా అని కొంతమంది గర్విస్తే, కొంతమంది క్యారెక్టర్ బలం నాకు, నన్ను ఎవరు ముట్టుకోలేడు, నన్ను ఎవరు ఏమి చేయలేరు, I don't care, వస్తే వాడిని వాళ్ళంతా చేస్తా, వాడిని ఖచ్చితంగా నేను నలిపేస్తా, వేసేస్తా అని కొంతమంది బలాన్ని చూసుకుని ముందుకుంటారు. అందుకని బలం ఎంతసేపు ఉంటుందండి చెప్పాలా? బలం ఎంతసేపు ఉంటుంది? మాంసం ఉడికేంత వరకు నీ బలం ఉంటుంది, లేకపోతే ఈ భూమి మీద నువ్వు ఉండేంత వరకు బలం ఉంటుంది, లేకపోతే నువ్వు మరణించేంత వరకు బలం ఉంటుంది, లేకపోతే పట్టణ కలిసినంత వరకు బలం ఉంటుంది, లేకపోతే హాస్పిటల్ ఒకసారి వెళ్తే నీ బలాన్ని దేవుడి దగ్గర నలిపేస్తాడు. అందుకని బలాన్ని బట్టి ఎక్కడ ఉపయోగించుకోవాలి చెప్పాలా? బలాన్ని బట్టి దేవుడిని బట్టి ఉపయోగించుకోవాలి. దేవుని బట్టి ప్రభా నాకు ఇచ్చిన బలాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన తెలివిని బట్టి స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన ఈ ఆలోచన బట్టి స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన మనసును బట్టి స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి స్తోత్రం ప్రభువా, నాకు ఇచ్చిన ఈ ఆలోచన బట్టి నీకు స్తోత్రం ప్రభువా అని నీ దేవుడికి ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ప్రవక్త ఏం చేస్తాడు? యిర్మీయా ప్రవక్త ఏడుస్తున్నాడంట. ఏడుపుల ప్రవక్త అని ఎందుకు పేరు వచ్చింది? కొంతమంది ఏం చేస్తారంట? కొంతమంది తెలివిని బట్టి, కొంతమంది బలాన్ని బట్టి, ఇంకో కొంతమంది చెప్దాం ఐశ్వర్యాన్ని బట్టి. ఏంటంటే ఐశ్వర్యం, డబ్బుంటే చాలు నాకు. ఏమండి ఏముండాలి? డబ్బుంటే చాలు. వాడి జేబులో 100 రూపాయలు అంటే వాడు 1 రూపాయలు ఫీల్ అవుతాడు. అవునా? డబ్బుంటే నాకు చాలు, డబ్బు నన్ను పోషించేస్తుంది, డబ్బు నన్ను నిలబెట్టేస్తుంది, డబ్బు నన్ను నడిపించేస్తుంది, డబ్బు నన్ను అన్ని విషయాల్లో బలంగా ఉంటుందని ఆలోచన కలిగి. అందుకని దేవుడు అన్నాడు, జ్ఞానం బట్టి నువ్వు గర్విస్తున్నావా సహోదరులా సహోదరి, లేకపోతే తెలివిని లేకపోతే బలాన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావా సహోదరా సహోదరి, లేకపోతే డబ్బుని బట్టి గర్విస్తున్నావా? ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. డబ్బుని బట్టి మనం అతిశయించకూడదు, గర్వాన్ని బట్టి మనం అతిశయించకూడదు, జ్ఞానాన్ని బట్టి మనం అతిశయించకూడదు. ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుణ్ణి బట్టి. దేనికి అతిశయించాలి? భూమిని కలగజేసిన దేవుడు నాకున్నాడు, ఆ భూమి మీద కృపరించిన దేవుణ్ణి బట్టి నాకున్నాడు, ఆ దేవుణ్ణి బట్టే నేను అతిశయిస్తున్నాను. అందుకనే అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు తెలుసా? నా దగ్గర వెండి బంగారాలు లేవు, జ్ఞాని విద్యలు నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, యేసు నామము. చప్పట్లు.